నెల్లూరు జిల్లా కావలిలో అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ శ్రీదేవి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ముందుగా పంచాయతీ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కార్యాలయం ఆవరణలో ఎంపీడీఓ వివిధ రకాల మొక్కలను నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం అనగా ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం, శుభాకాంక్షలు. ఎందుకంటే the biggest birthday in the world. ఎందుకంటే ఒక మహాపురుషుడు మన భారతదేశానికి ఒక రూపాన్ని, ఒక దిశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి ఒక మహనీయుడిని స్మరించుకోవడం అంటే వారి బర్త్డేని మనం, మన బర్త్డేని మనం విషెస్ చెప్పుకుంటాం. పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, తెలిసిన వాళ్ళందరికీ బర్త్డే చెప్తాం. అది కాదు, ఈరోజు ఈ బర్త్డేని మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు, భారతీయులైన ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సినటువంటి పుట్టినరోజు. కాబట్టి ఈరోజు వారి జన్మదిన అదే జయంతిని జరుపుకోవటం నిజంగా మన బాధ్యత, శుభదాయకం. గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, ఎన్నో మేలు చేసుకోవటుంటారు, దేశానికి పోరాటం చేస్తుంటారు, స్వతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించుంటారు. వారందరూ తదుపరి కూడా ఒక మహనీయుడు భారతదేశంలో వెలిసి ఒక అద్భుతమైనటువంటి అనితర సాధ్యమైనటువంటి ఒక బాధ్యతను భుజాన వేసుకుని ఈ దేశానికి ఏదైతే సూటబుల్ అవుతుంది అంటే అన్ని దేశాల మాదిరి భారతదేశం కాదు, ఎన్నో మతాలు, కులాలు, వర్గాలు, రకరకాలటువంటి జాతులు ఉన్నటువంటి భారతదేశాన్ని ఒక తాటి మీద నడిపించాలంటే దీనికి ఒక అద్భుతమైనటువంటి అనుసరణీయమైనటువంటి రాజ్యాంగం కావాలి. కాబట్టి దీనికి ఏం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఆయన భారతదేశ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రాజ్యాంగాలను పరిశీలించి, విశ్లేషించి, తర్వాత దాంట్లో నుంచి కొంత మనం ఏదైతే అనుసరణీయంగా ఉంటుందో ఆ పాయింట్లు తీసుకునేసి ఒక పటిష్టమైనటువంటి పకడ్బందీ అయినటువంటి ఒక రాజ్యాంగాన్ని రూపొందించారు. అదే భారత రాజ్యాంగం. సత్యం గారు అన్నట్లు ఈయన ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక జాతికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. కాకపోతే ఒక జాతిలోంచి పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఆ జాతికి ముద్దు బిడ్డ అవ్వచ్చు, కానీ భారతదేశానంతటికి కూడా మహనీయుడు. ఈయన్ని స్మరించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆనాడు ఆ రాజ్యాంగం మనం రచించకపోతే ఈనాడు గందరగోళంగా ఉండేదేమో బహుశా భారతదేశం. నాకు తెలిసి ఒకసారి ఊహిస్తే మనము ఇలా ఉండదు, ఏదో నడిచి ఉంటుంది అనుకుంటే ఇలా ఉండేది కాదు భారతదేశం. ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశం గర్వించదగ్గ ప్లేస్లో ఉందంటే దాన్ని మొత్తం ఒక సిస్టమేటిక్గా రన్ చేసేటటువంటి ఒక గ్రంథాన్ని నిజంగా హిందువులకి భగవద్గీత లాంటిది, క్రిస్టియన్లకి బైబిల్ లాంటిది, ముస్లిమ్స్కి ఖురాన్ లాంటిది అయినటువంటి ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు మనం ప్రతి ఒక్కరు, భారతీయులైన ప్రతి ఒక్కరు కూడా స్మరించుకోవాల్సిన బాధ్యత ఎంతో ఉంది. అంతేగాని వారిని ఒక వర్గానికి, ఒక జాతికి కేటాయించకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నేను ఈ విధంగా ఈ సమాజంలో నడుస్తున్నానంటే వారు గీచినటువంటి గీతలు మాత్రమే అని చెప్పేసి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. అంతేగాని ఒక అది సార్ చెప్పినట్లు ఆ విధంగా కేటాయించుకోకుండా ప్రతి ఒక్కరు కూడా సమాజంలో వారి విలువను, గౌరవాన్ని, భావితరాలకి వారి స్ఫూర్తిని, వారి జ్ఞానాన్ని, వారు ఏమైతే చేశారో అది కూడా వాళ్ళకి దాన్ని ఏమంటారంటే ప్రమోట్ చేయడం ముందు తరాల వారికి. అంబేద్కర్ అంటే ఇప్పుడు కొంత నేను ఈ మధ్య ఒక వీడియో చూశానండి, ఒక చిన్న కథ ఏమని ఒక వీడియో చూస్తే అది ప్రాంకో ఏమో నాకు తెలీదు. గాంధీ గారి ఫోటో తీసుకెళ్ళి చాలా చోట్ల చూపిస్తూ ఉంటే ఈయనెవరు మా తెలియదు, ఈయనెవరు మా తెలియదు, అది నిజమో కాదో నాకు తెలియదు, ప్రాంక్ అయి ఉంటుంది బహుశా, అలాంటి జరగకూడదని అనుకుంటున్నాను. అలాగే రేపటి రోజు ఇంకొన్ని సంవత్సరాలు పోతే అంబేద్కర్ గారు ఎవరు అనేది కూడా తెలియని పరిస్థితికి మన సమాజంలో మన పిల్లలకు ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కథలు చెప్పండి. భగవద్గీతతో చెప్పేటప్పుడు, రామాయణం చెప్పేటప్పుడు, ఖురాన్ గురించి చెప్పేటప్పుడు, బైబిల్ గురించి చెప్పేటప్పుడు ఒక మహనీయుల కథలు కూడా వాళ్ళకి మన కుటుంబంలో చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అందుకనే మీరు గమనించారు లేదు, గవర్నమెంట్ అక్కడక్కడ విగ్రహాలను స్థాపిస్తుంది. ఎందుకు? వాళ్ళని మనం మర్చిపోతాము, భావితరాలకి మనం వారి గురించి చెప్పడం మర్చిపోతాం. కనీసం ఆ విగ్రహం చూసినప్పుడు నా పిల్లలు ఎవరిది ఇది అంటే పలానా వాళ్ళ ఛత్రపతి శివాజీ విగ్రహం మా పాపకు తెలియదు, ఎవరు మా ఈయన అనింది. నేను దారిన పోతూ మా మనవరాలు, నేను దారిపోతాను, ఆమె భాషలో ఆమె కొంత చెప్పగలిగాను. అలాగే విగ్రహాలు చూసినప్పుడు కొన్ని కొన్ని ట్యాంక్ బండ్ మీద అట్లా మనం ఇక్కడ మనం ఆ రోడ్లో, ట్రంక్ రోడ్లో లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహాలు చూసినప్పుడు వాళ్ళ గురించి చెప్పండి. ఒక అంబేద్కరే కాదండి, మహనీయులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ త్యాగ ఫలం మరువలేనిది. వారి గురించి భావితరాలు చెప్పాల్సిన బాధ్యత, వివరించాల్సిన బాధ్యత, జ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత మనకుంది. ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం నిజంగా శుభదాయకం. Thank you. ఈ సమావేశానికి అందరూ వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.